Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌసెస్ వచ్చేసి 100 square yards north faces house అండి. ఇవి వచ్చేసి మనకు Nagaram మున్సిపాలిటీలోని one of the gated one of the కాలనీలో లొకేటెడ్ అయినాయి. మీరు చూడొచ్చు, ఇల్లు ఎలివేషన్ కూడా చాలా బాగా వచ్చింది. మనకు 20x45 డైమెన్షన్స్లో ఉన్నటువంటి ప్రాపర్టీ అండి. ఇది వచ్చేసి మనకు చూడొచ్చు, మీకు అండర్ కన్స్ట్రక్షన్ ఆల్మోస్ట్ వర్క్ అంతా కంప్లీట్ అయింది. మేజర్ వర్క్ అయితే ఇల్లు ఎలివేషన్ అంతా కూడా చాలా బాగా వచ్చిందండి. మంచి పార్కింగ్ స్పేస్ కూడా ఇచ్చారు. 20x45 కాబట్టి చాలా బాగా వచ్చిందండి. స్టెప్స్ అంతా కూడా గ్రానైట్ ఇచ్చున్నారు. ఫ్రంట్ ఎలివేషన్ కూడా చాలా బాగా వచ్చిందండి. సో మనకు బోరు సంపు కూడా ఇచ్చున్నారు. సెట్ బ్యాక్ ఏరియా కూడా ఉన్నదండి. ఇది మెయిన్ ఏరియా. మనకు చుట్టూ కూడా కాలనీ బాగా ఎస్టాబ్లిష్ అయిందండి. హాల్ అంతా కూడా చాలా బాగా వచ్చింది. మార్బుల్ ఫ్లోరింగ్ ఇస్తున్నారండి. చూడొచ్చు, బిల్డింగ్ హైట్ కానివ్వండి, యూపీసీ విండోస్ అంతా పెట్టున్నారు. మనకు కిచెన్ ఏరియా అండి. ఇక్కడ పూజా రూమ్ ఇట్లా ఇచ్చున్నారండి. ఇది టీవీ యూనిట్. అక్కడ హ్యాండ్ వాష్ దిక్కు ఇచ్చారండి. ఇది బెడ్రూమ్ అండి, మాస్టర్ బెడ్రూమ్. సో ఏ బెడ్రూమ్కి ఆ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. చూడండి, బాత్రూమ్ సైజ్ కూడా చాలా బాగా వచ్చింది. పైన ఫాల్ సీలింగ్ డిజైన్ అంతా చూడొచ్చు.
కాలనీ
బాగా ఎస్టాబ్లిష్ అయిందండి. సో అందుకనే దీని ప్రైస్ కూడా 67 ల్యాక్స్గా చెప్తున్నారండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. సో నార్త్ ఫేస్ హౌస్ అండి. 100 గజాలు ఎవరైనా చూస్తుంటే ఈ హౌస్ మిస్ చేసుకోవద్దండి. సైజ్ కూడా చాలా బాగుంది. 20x45 dimensions అండి. 67 ల్యాక్స్గా చెప్తున్నారండి. Slightly negotiable. Interest ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయొచ్చండి. మన 7989363867 నెంబర్ అండి. అలాగే మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి చాలా వీడియోస్ అన్ని కూడా మన హైకో ప్రాపర్టీ యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. సో మన ఛానల్ కాంటాక్ట్ అవ్వండి, చెక్ చేయండి. మీకు కావాల్సిన రిక్వైర్మెంట్ బట్టి నన్ను కాంటాక్ట్ చేయండి. Thank you అండి.